నమస్కారం. తేట తెలుగులో మీకోసం వేదికకు స్వాగతం. Telugu samethalu వాటి అవసరము అన్న అంశంపైన ప్రతి ఆదివారము ఒక కథను వింటున్నాం కదా. ఈ ఆదివారం కూడా ప్రముఖ రచయిత్రి శ్రీమతి మద్దూరి bindumadhavi గారు రచించిన Telugu samethalu గల్పిక కథా సంకలనం అన్న సంకలనం నుండి మరొక కథను వినేద్దాము. రచయిత్రి గారి గురించిన పరిచయాన్ని మునుపటి దృశ్య మాధ్యమాల్లో పంచుకోవడం జరిగింది. వినగోరువారు కిందున్న వివరణ పట్టీలోని అనుసంధానాల ద్వారా వినేసేయండి. అంటే డిస్క్రిప్షన్ బాక్స్లోని లింక్ ద్వారా వినేసేయండి. అలాగే ఈ సామెతల అంశంపై నేను పంచుకున్న మునుపటి కథలను వినాలనుకునేవారు కూడా అదే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ద్వారా వినేసేయండి. ఇక మొదలు పెడదామా? ఈ ఆదివారం మీరు వినబోయే కథకు ఆధారమైన సామెత కూసేగాడిద వచ్చి మేసేగాడిదని చెడగొట్టిందట. ఈ సామెతను ఎప్పుడు వాడతారంటే, పని పాట లేకుండా తిరిగేవాళ్ళు ఏదో తన వరకు తాను ఉపయోగకర పనులు చేసుకుంటున్న వాళ్ళని ఆ పనులు చేసుకోనీకుండా చెడగొడితే ఈ సామెతను వాడతారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా? రామకృష్ణ డెబ్బై పడిలో పడ్డాడు. గత పాతికేళ్లుగా శ్రీ మహావిష్ణువుకి శంకుచక్రాలలాగా డయాబెటీస్, బీపీలని ఆహారంలో భాగాలుగా చేసుకున్నాడు. పదిహేనేళ్ల క్రితం కిరీటంలాగా థైరాయిడ్ కూడా వచ్చింది. ఈహనే కావలసినంత అవకాశం డాక్టర్లకి వైద్యం పేరు చెప్పి సలహాలిచ్చేయడానికి. శ్రీ మహావిష్ణువుకు ఉన్న ఇతర ఆయుధాలైన గద, పద్మాలుగా ఎక్కడ కిడ్నీ, హార్ట్ సమస్యలు వస్తాయో అని పాపం వైద్యులు రామకృష్ణకి రోజు ఒక గంట నడవండి అని సలహా ఇచ్చారు. పాపం రామకృష్ణ బద్ధకస్తుడేమి కాదుగాని క్రమశిక్షణ అనే చట్రంలో ఇమిడే మనిషి మాత్రం కాదు. అందున ఎవరైనా ఏదైనా తప్పనిసరిగా ఇది మీరు చేసి తీరాలి అని చెప్తే చేసే మనసు మనిషి అసలు కాదు. అది ఎగ్గొట్టడానికి తన అమ్ముల పదిలో ఉన్న అన్ని బాణాలని చాకచక్యంగా ప్రయోగించగల నేర్పరి. రామకృష్ణ భార్యకి శంకుచక్రాలు లేవు కానీ ఉత్తరోత్తర ఆరోగ్య సమస్యలు రాకూడదని ఒక క్రమశిక్షణ అనేది జీవితానికి అవసరమని నమ్మే వ్యక్తి. అదీకాక మార్నింగ్ వాక్తో రోజు మొదలైతే కొంత చురుకుగా శక్తిమంతంగా ఉంటుందని నమ్మే వ్యక్తి. ఇలా విరుద్ధమైన అలవాట్లు ఉన్న భార్యాభర్తలు కలిసి దినచర్య మొదలుపెట్టడం కష్టమైన పనే. మార్నింగ్ వాక్కి వెళ్ళమని పోరే భార్య గోల పడలేక, పోనీలే డాక్టర్ గారు కూడా చెప్పారు, ఆయన్ని దల్ దయతలుద్దాం అని రామకృష్ణ అర్జెంటుగా బజారుకెళ్ళి మంచి ఖరీదైన షూస్ తెచ్చుకున్నాడు. పొద్దున్నే ఉండే చల్లదనం తేడా చేస్తుందేమో అని ఒక మఫ్లర్, పాటలు వింటూ నడవడానికి ఒక వాక్మెన్, ఇయర్ ఫోన్స్, ఇలా మొత్తం ఛత్రం చామరం అన్నీ సమకూరే. కానీ నిగ్రహం మాత్రం ఊరేగింపుకు బయలుదేరలేదు.
భార్య సరదాగా, ఆహార్యం పూర్తయినంత మాత్రాన మార్నింగ్ వాక్ చేసిన ఫలితం రాదు. నిజంగా నడిస్తేనే దాని లాభాలు అనుభవించగలరు అని ఆట పట్టించేది. ఎబ్బే ఎక్కడా, అంబ పలికితేనా? రామకృష్ణ యథావిధిగా ఆలస్యంగా నిద్రలేవటం, వాక్కి వెళ్ళలేకపోయానని చింతించడం జరిగిపోతున్నాయి. భార్య మాధురి తన పాటికి తను ఇంటి పక్కనున్న పార్కులో వాకింగ్ చేసొచ్చి, ఈ రోజైనా నాతో రావాల్సింది, వాతావరణం ఎంత బాగుందో తెలుసా, చక్కగా ఫ్రెష్గా ఉంది అన్నది. వెంటనే రామకృష్ణ, నిన్న క్రికెట్ మ్యాచ్ పూర్తయ్యేటప్పటికి పదకొండున్నర అయింది, నిద్ర చాలలేదు, అందుకని లేవలేకపోయాను అని తన ధోరణిలో వివరించడానికి ప్రయత్నం చేశాడు. మరునాడు మళ్ళీ ఇలాగే ఇంకో కారణం, వీళ్ళ కాంప్లెక్స్లో ఉన్న ఇతర మగవారితో కలిసి వెళ్దామని అసలు సిసలైన ఆంధ్రుల్లాగా, అంటే ఆరంభ శూరత్వం అన్నమాట, వాళ్ళని పొద్దున వెళ్ళేటప్పుడు నన్ను లేపండి సార్, నేను కూడా రేపటి నుంచి మీతో వాక్కొస్తాను అని పాపం ఆ ఏర్పాటైనా చేసుకుని బద్ధకం అనే విషయాన్ని వదిలించుకుందామని ఆలోచించాడు. అంబ పలికితేనా? పైగా భార్య మాధురితో, నేనేమి బద్ధకస్తుని కాదు, ఈ థైరాయిడ్ సమస్య ఉంది చూశావు, అది నన్ను ఏ పని చేయనివ్వట్లేదు అని ఒక వివరణ కూడా ఇవ్వటానికి ప్రయత్నం చేశాడు. ఇంతలో అతని కజిన్ ఏదో చుట్టపు చూపుగా వీళ్ళింటికొచ్చాడు. మాటల్లో, కేబీఆర్ పార్క్లో రుసుం సంవత్సరానికి ఒకసారి కడితే తక్కువ అవుతుంది. అలా కట్టేసి రోజు వాకింగ్లో మొత్తం ఒక్క రౌండ్ పూర్తిగా నడిస్తే ఐదారు కిలోమీటర్లు అవుతుంది. అలా నడిచేవాళ్ళు చాలామంది ఉంటారు, నీకు కూడా మోటివేషన్గా ఉంటుంది అని చెప్పాడు. ఓహో, ఇది మరీ బాగుంది అని అక్కడ ఫీజు కూడా కట్టి కార్డు తెచ్చుకున్నాడు. ఇలా హంగులు పూర్తవుతున్నాయి గాని వాకింగ్కి రామకృష్ణకి ఇంకా ముహూర్తం కుదరట్లేదు. ఇప్పుడు కేబీఆర్ పార్క్ కార్డు కూడా తెచ్చుకున్నాడు కాబట్టి ఇక ఇంటి పక్కన పార్కు వాకింగ్ నిమిత్తం కంటికి ఆనేటట్లుగా లేదు. భార్య రోజూ ఉదయం రామకృష్ణని క్రమం తప్పకుండా పిలుస్తుంది, ఏ రోజైనా మనసు మార్చుకుని పక్కన పార్క్కి వాకింగ్కి వస్తాడేమో అని. షరా మామూలే. గట్టిగా నిర్ణయించుకుని ఒకరోజు రామకృష్ణ భార్య కంటే ముందు నిద్రలేచి తయారయ్యి మాధురిని కూడా కేబీఆర్ పార్క్కి తనతో తోడు రమ్మని అడిగాడు. పాపం ఆ ఇల్లాలు తను ఇంటి పక్కకి వాకింగ్కి వెళ్లే ఆలోచన మానుకుని తయారయ్యి అతని కోసం ఆగింది. రామకృష్ణకి ఏదో ఫోన్ వచ్చి గంటసేపు మాట్లాడుతూ కూర్చున్నాడు. ఇంతలో మాధురి రోజువారి పనులు చేసుకునే టైం అయిపోయిందని ఆ రోజు వాకింగ్ మానుకుని పనుల్లో పడిపోయింది. కానీ భర్తని, మీరు వెళ్ళండి, నాకైతే పనివాళ్ళు రావటం పనులుండటం అనే సమస్య ఉంది గాని మీకు ఆ సమస్య లేదు గదా అని కూడా చెప్పింది.
తోడు లేకపోతే వెళ్లే ఊపు రాదని చెప్పబడిపోయాడు. అలాగే మరునాడు కూడా రామకృష్ణ బయలుదేరి భార్యను తోడు రమ్మంటాం, ఆవిడ ఇంటి పక్కన పార్కు వెళ్ళటం మానుకుని భర్త కోసం వేచి ఉండటం, రామకృష్ణ ఫ్రెండ్ అనుకోకుండా ఊరి నుంచి రావటం, వీళ్ళ వాకింగ్కి ఆటంకం కలగటం జరిగింది. దాంతో రామకృష్ణ దృఢ సంకల్పం క్రమేణా సడలిపోయింది. ఇలా ప్రతిరోజు బయలుదేరే టైంకి తను కూడా వస్తానని భార్యను ఆపటం, వెళ్ళకపోవటం, దానికి ఒక సాకు చెప్పటం జరిగేది. మాధురి కూసేగాడిదొచ్చి మేసేగాడిదని చెడగొట్టడం అంటే ఇదే అని, మీరు చెయ్యరు నన్ను చెయ్యనివ్వరు అని విసుక్కుంది. ఇదండి ఈ ఆదివారపు సామెత ఆధారంగా అల్లుకున్న కథ. వచ్చే ఆదివారం మరొక సామెతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. కథ పఠనం మీకు నచ్చినట్లయితే ఇష్టపడండి, నలుగురితో పంచుకోండి, నా వేదికలో ఖాతాదారులు కండి. నమస్తే.